ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ప్రియమైన మిథునరాశి సోదర సోదరీమణులారా, ఈ వీడియో యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. మీ జీవితంలో జరుగుతున్న నిశ్శబ్ద పోరాటం, మీరు ఎవరికీ చెప్పుకోలేని బాధ, రాత్రివేళ మీరు కళ్లలో నీరు పెట్టుకుని చేసిన ప్రార్థన, ఈరోజు దైవం విన్న సంకేతమే ఈ వీడియో. ఇది సాధారణ జాతకం కాదు. ఇది మీ జీవితంలో మార్పు మొదలయ్యే క్షణం. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీరు వినబోయే మాటలు మీ మనసును కదిలిస్తాయి, మీ భవిష్యత్తుపై నమ్మకం పెంచుతాయి. ఇప్పటివరకు ఎందుకాగిపోయిందో, ఇప్పుడే ఎందుకు కదులుతోందో, మీ జీవితంలో ఆర్ అనే వ్యక్తి ద్వారా ఎలాంటి శుభమార్పు రాబోతోందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి మిథునరాశివారు దుర్గాదేవి ఆశీస్సులతో ముందుకు వెళ్లాలని ఇప్పుడే కామెంట్స్లో ఓం దుర్గాయై నమః అని రాయండి. మీ విశ్వాసమే మీరదృష్టాన్ని మేల్కొలిపే మొదటి అడుగు.
మిథున రాశివారి ప్రస్తుత పరిస్థితి. మిథునరాశివారు ఇప్పుడు మీరు బయటకు బలంగా కనిపిస్తున్నా లోపల మాత్రం చాలా అలసిపోయారు. మనసులో మాట చెప్పుకోవాలంటే ఎవ్వరూ లేరు అనే భావన ఎక్కువైంది. చేసే ప్రయత్నాలు పూర్తిగా ఫలితమివ్వకపోవడంతో నేను చేసినది సరైందేనా అనే ప్రశ్న మీలో తిరుగుతోంది. ఇటీవల మీరు ఎక్కువగా మౌనంగా మారారు. ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చిన్న విషయానికే మనసు కలవరపడుతోంది. నిద్ర సరిగ్గా రావడం లేదు. భవిష్యత్తు గురించి ఒక ఆందోళన. ఇది మీ బలహీనత కాదు. ఇది మీ జీవితంలో జరుగుతున్న మార్పుకు ముందు వచ్చే నిశ్శబ్దం. మీరు చాలా బాధ్యతలు మోస్తున్నారు. కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం, మీ గౌరవం కోసం. కాని మీ కష్టాన్ని గుర్తించేవారు తక్కువగా ఉన్నారు. ఇప్పటివరకు మీరు సహనంగా ఉన్నారు. అన్యాయం జరిగినా నోరు మూసుకున్నారు. అవకాశాలు చేజారినా నిశ్శబ్దంగా భరించారు. కాని లోపల మాత్రం ఒక ప్రశ్న మిమ్మల్ని వెంటాడుతోంది. నా జీవితంలో ఎప్పుడు వెలుగొస్తుంది? ఈ ప్రశ్నే మీ జీవితాన్ని కొత్త దశలోకి తీసుకెళ్తోంది. గత నెలల కష్టాల కారణం. మిథునరాశివారికి గత కొన్ని నెలలు నిజంగా పరీక్షాకాలం. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం ఆలస్యమైంది. చేతికి రావాల్సిన అవకాశాలు చివరి క్షణంలో చేజారిపోయాయి. దీనికి కారణం మీ శ్రమ లేకపోవడం కాదు, మీ అదృష్టం తగ్గిపోవడం కూడా కాదు. ఇది పూర్తిగా గ్రహస్థితుల ప్రభావం. మీ రాశిపై కొన్ని కాలంగా నిర్ణయాలు ఆలస్యం చేసే యోగం పనిచేసింది. దీనివల్ల మీరు చేసే పనికి సరైన గుర్తింపు రాలేదు. మీ మాటను తప్పుగా అర్థం చేసుకున్నారు. మీ మంచితనాన్ని బలహీనతగా భావించారు. కొన్ని సందర్భాల్లో మీ మీద నమ్మకముంచినవారే చివరికి నిరాశపరిచారు. ఇది మీ మనసును చాలా గాయపరిచింది. నేను తప్పు చేస్తున్నానా అనే భావన పెరిగింది. కాని ఇక్కడొక నిజముంది. మీరు తప్పు చెయ్యలేదు. మీ సమయం పరీక్షలో ఉంది.
దేవుడు కొందర్ని వెంటనే పైకి తీసుకెళ్తాడు, కొందర్ని మాత్రం లోతుగా పరీక్షిస్తాడు. ఎందుకంటే వాళ్ల భవిష్యత్తు చాలా పెద్దది. మీకు వచ్చిన కష్టాలు మీ జీవితాన్ని బలంగా మార్చే శిక్షణ మాత్రమే. దైవ పరీక్ష పూర్తయ్యే సంకేతం. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఇది మీకు కూడా లోపల అనిపిస్తోంది. ఒక తెలియని ఆశ, ఒక చిన్న వెలుగు. ఇది సాధారణ భావం కాదు, ఇది దైవ సంకేతం. మీ పరీక్ష దశ ముగింపు దశకు వచ్చింది. ఇప్పటివరకు మీ సహనం చూశారు, మీ నిజాయితీ చూశారు, మీ మౌనం చూశారు. ఇప్పుడు ఫలితాలిచ్చే సమయం వచ్చింది. మిథునరాశివారికి ఇకపై జరిగే సంఘటనలు వేగంగా జరుగుతాయి. ఆలస్యం తగ్గుతుంది. మీ జీవితంలో ఒక వ్యక్తి ద్వారా మార్పు ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మాటలు, చర్యలు మీ ఆలోచనా విధానాన్ని మారుస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ముందే నిర్ణయించబడింది. మీరు ప్రార్థించిన ప్రతి రాత్రి, కళ్లలో నీరు పెట్టుకుని మౌనంగా కోరుకున్న ప్రతి కోరిక ఇప్పుడు దేవుడి చెవికి చేరింది. ఇక మీ బాధ ఒంటరిది కాదు, దైవం మీ పక్కనే ఉంది. ఇరవై ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి ప్రాధాన్యత. రెండువేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి ఈ తేదీ మిథున రాశివారికి చాలా ప్రత్యేకం. ఈ రోజునుంచే మీ జీవితంలో నిలిచిపోయిన శక్తి కదలడం మొదలవుతుంది. ఈ రోజు మీకు ఒక సంకేతం వస్తుంది. అది చిన్న విషయంలా కనిపించవచ్చు, కాని దాని ప్రభావం చాలా పెద్దది. ఒక కాల్, ఒక మెసేజ్, ఒక సమాచారం లేదా ఒక ఆలోచన. ఈరోజే మీ మనసులో ఒక స్పష్టత వస్తుంది. ఇప్పటివరకు ఉన్న అయోమయం తగ్గుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం రాబోయే నెలల దిశను నిర్ణయిస్తుంది. అందుకే ఈరోజు ఆవేశంగా కాకుండా శాంతంగా ఉండాలి. మీరు ఏది కోల్పోయారో ఆలోచించకండి, మీరు ఏది పొందబోతున్నారో ఆలోచించండి. ఈ రోజు నుంచి మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం. ఇప్పుడు ముఖ్యమైన విషయం, మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి కీలక పాత్ర పోషించబోతున్నారు. ఈ వ్యక్తి మీ గతాన్ని పూర్తిగా తెలుసుకున్నవాడు కావచ్చు, లేదా ఇప్పుడే పరిచయమయ్యే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మాటల్లో ఒక నిజాయితీ ఉంటుంది. మీ బాధను గుర్తించే శక్తి ఉంటుంది. ఈ వ్యక్తి ద్వారా మీకు మూడు విషయాలు జరుగుతాయి. ఒకటి స్పష్టత, రెండు అవకాశము, మూడు నమ్మకం. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీరు మీ విలువను గుర్తిస్తారు. ఇప్పటివరకు మీరే మీన్ను తక్కువగా అంచనా వేసుకున్నారు. కాని ఈ వ్యక్తి మీ బలాన్ని మీకే చూపిస్తాడు. ఈ పరిచయం మీ జీవితాన్ని నెమ్మదిగా కాని బలంగా మారుస్తుంది. ఇది యాదృచ్ఛిక పరిచయం కాదు, ఇది దైవం ఏర్పాటు చేసిన కలయిక.
మొదటి శుభవార్త సంకేతం. మిథునరాశివారు మీ జీవితంలో మొదటి శుభవార్త ఎలా వస్తుందో గమనించండి. ఇది పెద్ద శబ్దంతో వచ్చే వార్త కాదు. నిశ్శబ్దంగా, కాని మీ మనసును కుదిపేసేలా వస్తుంది. మీరు ఎక్కువగా ఆశ పెట్టుకోని ఒక మార్గం నుంచి ఈ శుభవార్త వస్తుంది. ఇది మీరు ఊహించని సమయం, ఊహించని చోట. ఈ శుభవార్త మీ జీవితంలో చాలా కాలంగా నిలిచిపోయిన ఆశకు ప్రాణం పోస్తుంది. మీరు చేసిన ప్రయత్నాలు వృధా కాలేదని దేవుడు మీకిచ్చే మొదటి ధృవీకరణ ఇది. ఈ వార్త విన్న వెంటనే మీకు నమ్మలేని భావన వస్తుంది. అయోమయం, ఆనందం రెండూ కలిసి మీ మనసును కుదిపేస్తాయి. ఇప్పటివరకు మీ కష్టాన్ని తక్కువగా చూసినవారే ఇప్పుడే మీపై దృష్టి పెట్టడం మొదలుపెడతారు. ఇది మొదటి మార్పు. ఈ శుభవార్త మీకొక స్పష్టమైన సంకేతమిస్తుంది, మీ దారి సరైనదే అని. ఉద్యోగ వ్యాపార మార్పులు. మిథునరాశివారికి ఉద్యోగం, వ్యాపారం విషయంలో ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. ఇప్పటివరకు మీ సామర్థ్యానికి తగ్గ అవకాశం రాలేదు. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. కొత్త బాధ్యత లేదా కొత్త స్థానం లేదా కొత్త అవకాశానికి సంకేతం వస్తోంది. కొంతమందికి ఇప్పటి పనిమీద అసంతృప్తి పెరిగింది. ఈ అసంతృప్తి తప్పుకాదు. ఇది మార్పుకు సూచన. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మార్పు మీ భవిష్యత్తుకు మేలు చేస్తుంది. వ్యాపారం చేస్తున్నవారికి కొత్త కస్టమర్లు, కొత్త ఒప్పందాలు నెమ్మదిగా రావడం మొదలవుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం, ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు. వచ్చే అవకాశం పరిశీలించి శాంతిగా ముందుకు వెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి మెరుగుదల. డబ్బు విషయంలో మీరు చాలా ఒత్తిడిని అనుభవించారు. అవసరాలు పెరిగాయి, ఆదాయం సరిపోలేదు, కొన్ని అప్పులు కూడా వచ్చి ఉండొచ్చు. కాని ఇప్పుడు ఆర్థికంగా ఊరట మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే పెద్ద మొత్తం కాదు, కాని నెమ్మదిగా స్థిరత్వం వచ్చే సూచనలు. అనవసర ఖర్చులు తగ్గుతాయి. డబ్బు చేతిలో నిలవడం మొదలవుతుంది. కొన్ని చోట్ల నుంచి ఆపుకున్న డబ్బు రావచ్చు, లేదా ఆలస్యమైన చెల్లింపులు అందవచ్చు. ఇది మీకు మానసికంగా పెద్ద ఊరట. ఈ దశలో డబ్బును జాగ్రత్తగా ఉపయోగించాలి. భవిష్యత్తు కోసం చిన్న సేవింగ్స్ మొదలుపెట్టాలి. ఫిబ్రవరి ఒకటి దుర్గాదేవి కటాక్షం. ఈరోజు మీ జీవితంలో ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన రోజు. మీపై దుర్గాదేవి కటాక్షం ప్రత్యక్షంగా పనిచేయడం మొదలుపెడుతుంది. మీరు గమనించకపోయినా చాలా సమస్యలు మీ దారి నుంచి తొలగిపోతాయి. మనసులో భయం తగ్గుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మీరు చేసిన చిన్న ప్రార్థన కూడా బలంగా ఫలిస్తుంది. ఇది మీ జీవితంలో రక్షణ మొదలైన రోజు. నెగటివ్ శక్తులు మీ దగ్గరకు రాలేవు. దుర్గాదేవి మంత్ర ప్రభావం.
ఈ దశలో దుర్గాదేవి మంత్రం మీ జీవితంలో గొప్ప మార్పు తీసుకొస్తుంది. మీరు ప్రతిరోజూ మనసులో అయినా దుర్గాదేవిని స్మరిస్తే మీకు తెలియకుండా మీ నిర్ణయాలు సరిగ్గా మారుతాయి. ఈ మంత్ర ప్రభావం వల్ల మీపై ఉన్న అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. మీ మాటలకు బలం వస్తుంది. మీ నిర్ణయాలకు దైవం మద్దతు లభిస్తుంది. ఈ దశలో మీకు కలలు స్పష్టంగా రావచ్చు. అవి సంకేతాలు కావచ్చు. దేవి మీతో మాట్లాడుతున్న సూచనలు ఇవి.
రెండో పెద్ద శుభవార్త. మిథునరాశివారు, రెండో శుభవార్త మీ జీవితంలో ఆశించని క్షణంలో వస్తుంది. ఇది మీరు కోరుకున్న దానికంటే కొంచెం భిన్నంగా ఉండొచ్చు, కాని దీని ప్రభావం మాత్రం చాలా బలంగా ఉంటుంది. ఈ శుభవార్త మీ జీవితంలో ఒక పెద్ద అనిశ్చితికి ముగింపు పలుకుతుంది. ఇప్పటివరకు మీలో ఉన్న సందేహం ఇక్కడితో తీరిపోతుంది. ఈ వార్త విన్న వెంటనే మీకు ఒక ఊరట వస్తుంది. మనసులో భారంగా ఉన్న విషయం తేలికవుతుంది. ఈ శుభవార్త మీకు దేవుడిచ్చే రెండో సంకేతం, మీ దారి సరైనదే అని. కుటుంబంలో శుభకార్య సంకేతం. ఈ దశలో మీ కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. ఇటీవల కుటుంబంలో కొన్ని విభేదాలు లేదా మౌనం ఉండి ఉండొచ్చు, కాని ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. శుభకార్యం గురించి మాట మొదలవుతుంది. ఇది వివాహం కావచ్చు లేదా ఇతర శుభకార్యం కావచ్చు. ఈ విషయం ఇంట్లో చిరునవ్వులు తెస్తుంది. మీరు బాధపడ్డ రోజులు ఇక వెనక్కిపోతాయి. ఫిబ్రవరి రెండు ప్రత్యేక ఫలితాలు. ఫిబ్రవరి రెండు మిథునరాశివారికి మానసికంగా చాలా బలమైన రోజు. ఈ రోజు మీకు ఒక స్పష్టత వస్తుంది. ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే విషయం తేలిపోతుంది. ఇప్పటివరకు మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవే అని అర్థమవుతుంది. ఈరోజు మీరు ధైర్యంగా మాట్లాడగలుగుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మూడో శుభవార్త వివరాలు. మూడో శుభవార్త మీ మనసును తాకే వార్త. ఇది డబ్బు లేదా ఉద్యోగం మాత్రమే కాదు, ఇది మీ గౌరవం, మీ విలువకు సంబంధించిన విషయం. ఈ వార్త విన్నప్పుడు మీ కళ్లలో నీరు తిరుగుతుంది. ఇప్పటివరకు మీన్ను తక్కువగా చూసినవారు ఇప్పుడే మీకు దగ్గరగా వస్తారు. ఇది దేవుడు మీకిచ్చే న్యాయం. ఫిబ్రవరి మూడు భారం తగ్గే రోజు. ఫిబ్రవరి మూడు మీ జీవితంలో భారం తగ్గే రోజు. చాలా కాలంగా మీ గుండెల్లో ఉన్న ఒత్తిడి ఈ రోజుతో తగ్గుతుంది. నిద్ర సరిగా వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు మీరు లోపల నుంచి ఒక మాట వినిపిస్తుంది, ఇక భయపడవద్దు అని. ఈ రోజు నుంచి మీ జీవితం నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగుతుంది.
మిథునరాశివారికి హెచ్చరిక. మిథునరాశివారు, ఈ దశ మీకు ఎంత శుభంగా ఉందో అంతే జాగ్రత్తగా ఉండాల్సిన దశ కూడా.
ఇప్పుడే అన్నీ బాగుంగాయనే భావనతో అతి నమ్మకం పెంచుకోవద్దు. మీ జీవితంలోకి వచ్చే ప్రతి మాట, ప్రతి వ్యక్తి మీ మంచికే వస్తున్నారని అనుకోవద్దు. కొంతమంది మీ మార్పును చూసి లోపల అసూయతో ఉండవచ్చు. మీరు ఎదుగుతున్నప్పుడు నవ్వుతూ మాట్లాడి లోపల మాత్రం అడ్డంకులు సృష్టించేవారు కూడా ఉంటారు. ఈ దశలో మీ ప్రణాళికలను అందరికీ చెప్పకండి. మౌనంగా ముందుకు వెళ్లడం మీకు చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయాల్లో ఎవరినైనా గుడ్డిగా నమ్మవద్దు. సంతకం చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఇది భయపడాల్సిన హెచ్చరిక కాదు, మీ విజయాన్ని కాపాడుకునే సూచన మాత్రమే. మీ నిశ్శబ్దమే మీ బలంగా మారాలి. చెయ్యాల్సిన దైవచర్యలు. ఈ మార్పు శాశ్వతంగా ఉండాలంటే దైవంతో మీ సంబంధం బలంగా ఉండాలి. ప్రతిరోజూ ఎక్కువ పూజలు చేయాల్సిన అవసరం లేదు, కాని మనసుతో చేసే ఒక చిన్న ప్రార్థన చాలిస్తుంది. ఉదయం లేవగానే మనసులో దుర్గాదేవిని స్మరించండి. ఏమీ కోరకుండా కేవలం కృతజ్ఞత చెప్పండి. వారంలో ఒకసారైనా దేవాలయానికి వెళ్ళండి, లేదా ఇంట్లో దీపం వెలిగించి నిశ్శబ్దంగా కూర్చోండి. మీకు వచ్చిన శుభాన్ని ఎవరితోనైనా పంచుకోండి. చిన్న దానం చేయండి. ఇది డబ్బే కావాల్సిన అవసరం లేదు. ఒక మంచి మాట, ఒక సహాయం కూడా సరిపోతుంది. ఇలా చేస్తే మీ మీద ఉన్న దైవ కటాక్షం మరింత బలపడుతుంది. అదృష్టాన్ని నిలబెట్టే మార్గం. మిథునరాశివారికి అదృష్టం రావడం కన్నా దాన్ని నిలబెట్టుకోవడమే అసలు పరీక్ష. మీరు మారుతున్నారని, మీరు విజయం వైపు వెళ్తున్నారని మీరు మీరే మరిచిపోవద్దు. అహంకారం పెరిగితే అదృష్టం నెమ్మదిగా దూరమవుతుంది. ఎవరైనా మీకు సహాయం చేస్తే దాన్ని చిన్నదిగా చూడకండి. మీరు బాధలో ఉన్నప్పుడు ఎవరూ గుర్తుపెట్టుకోని రోజులను గుర్తుచేసుకోండి. మీ మాటలు ఇప్పుడు మరింత బరువుగా మారతాయి. కాబట్టి మాటల్లో జాగ్రత్త. మీరు చేసే ప్రతి పని మీ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. ఈ దశలో నిజాయితీ, సహనం, కృతజ్ఞత ఇవే నీ అదృష్టాన్ని కాపాడే ఆయుధాలు. శుభవార్తల సారాంశం. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే మీరు ఎంత దూరం వచ్చారో అర్థమవుతుంది. మీరు ఏడ్చిన రాత్రులు వృధా కాలేదు. మీరు మౌనంగా భరించిన అవమానాలు అర్థం లేకుండా పోలేదు. మూడు శుభవార్తలు మీ జీవితాన్ని మూడు దిశల్లో మార్చుతాయి. ఒకటి, మీ మనస్సుకు శాంతి. రెండు, మీ జీవితానికి స్థిరత్వం. మూడు, మీ విలువకు గుర్తింపు. ఇవి ఒక్కరోజులో జరిగే మార్పులు కాదు, కాని ఈ దశ నుంచి మీ జీవితం తప్పకుండా పైకి వెళ్తుంది. మీరు ఇక ఒంటరిగా లేరు. దైవం మీ పక్కనే ఉంది. ఇప్పటివరకు మీ కథ బాధతో నిండి ఉంటే ఇకపై అది ఆశతో నిండుతుంది. ఇది మీకు మొదలు మాత్రమే. మిథున రాశి సోదర సోదరిమణులారా, ఈ వీడియో చివరి వరకు మీరు విన్నారంటే దేవుడు మీ జీవితంలో మార్పు ఇవ్వాలనే నిర్ణయం ఇప్పటికే తీసుకున్నాడు. ఇప్పటివరకు మీరు భరించిన బాధలు ఇక్కడితో ముగిసే దశకు వచ్చాయి. మీ నిశ్శబ్ద సహనం ఇప్పుడే ఫలించబోతోంది.
ఈ రోజులు మీ జీవితంలో తిరిగిరాని రోజులు. కాబట్టి భయాన్ని విడిచిపెట్టి నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీరు ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఏదైనా మీ జీవితానికి సరిపోతే అది దైవ సంకేతమే. ఈ శుభశక్తి ఎప్పుడూ మీతో ఉండాలంటే ఈ వీడియోను మిథున రాశివారికి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి నిత్య రాశి ఫలాలు, దైవ సంకేతాలు, శుభవార్తల కోసం AstrologyDailyPredicitionTelugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. దుర్గాదేవి కటాక్షం మీ కుటుంబంపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు.